రెండు లక్షల వరకు రైతుల రుణాలను కాంగ్రెస్ ప్రభుత్వం మాఫీ చేసిందన్నారు సిఎం రేవంత్ రెడ్డి రైతు రుణమాఫీ పెద్ద మనస్సు ఆశీర్వదించాల్సింది పోయి పిఆర్ఎస్ నేతలు చిల్లర మాటలు మాట్లాడుతున్నారని మండిపడ్డారు రోజుల్లో లక్షల కుటుంబాలకు దాదాపుగా పద్దెనిమిది వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసి రెండు లక్షల వరకు ఉన్న రైతాంగానికి మేము రుణమాఫీ చేస్తే పెద్ద మనిషిగా అభినందించాల్సింది పొయ్యి ఒకవేళ మనిషి పెద్ద మనిషి అయినా నీకు చిన్న బుద్ధి ఉంటే మౌనంగా నాన్న ఉంటావేమో అనుకున్నా కానీ అన్ని చిల్లర మాటలే మాట్లాడుతురు ఒక్కటన్నా అక్కడికి వచ్చేది మాట్లాడుతురా ఎవడన్నా సంసారం చేసిన మాటలు మాట్లాడుతురా వాళ్ళు తండ్రి కొడుకు అల్లుడు వాళ్ళని చూడండి ఒక్కసారి ఒక్కసారి వాళ్ళు ఏమేమి మాట్లాడుతురో చూడండి పదేళ్ళు ప్రభుత్వం నడుపునాడు పది నెలలు కాకముందే నువ్వు దిగిపో నువ్వు దిగిపో మేము కూర్చుంటాం అంటారు పదేళ్ళు కూర్చున్నారు కదా ఏమి వెలుగబెట్టిర్రు ఎలుగబెడితే ఏమి వెలుగబెట్టిర్రు చెప్పండి పదేళ్ళు మీరు చేయలేని పనులు మేము చేస్తుంటే మీకు కడుపు నొప్పి వచ్చిందా మీకు కాళ్ళు నొప్పి అయిందా ఏం నొప్పి అయింది మీకు ఏడో నొప్పి లేస్తుంది నాకు అర్థం